ధ్యానంలో ఉంటే ఈ రాజు వెళ్ళి ఈ దాహం మునీంద్ర దాహం ఇవ్వండి దాహం ఇవ్వండి అని అడుగుతాడు. 2-3 సార్లు అయినా ఆయన ధ్యానంలోంచి బయటికి రాడు, సమాధానం చెప్పడు. చెప్పకపోయేసరికి నేను దేశాన్ని వెళ్ళేంత చక్రవర్తిని, నా ఇంటి వాడు వచ్చి దాహం అంటే ఇంత అహంకారమా, కళ్ళు తెరవలేదు అని ఒక ఇది కమ్ముద్ది అనమాట. మాయ కమ్ముద్ది తన్ని. ఇది జరగటం కోసం మాయ కమ్ముద్ది. మాయ కమ్మి ఆ మాయలో ఉంది, లేకపోతే ఆయన చాలా జ్ఞానవంతుడు, చాలా మంచాడు. ఆ మాయ కమ్మేసి ఆయన్ని నీకు ఇంత అహంకారం అనేసి అక్కడ చచ్చిపోయి పడి ఉన్న పాము ఉంటే ఆ పాముని తీసి ఆ ముని మెడలో వేస్తాడు. ఆ ముని మెడలో వేస్తే ఆ ముని కొడుకు దూరంగా నీళ్లు తేవటానికి వెళ్ళి వత్తా చూశాడు. చూసి ఎవరైతే నా తండ్రిని ధ్యానంలో ఉన్న నా తండ్రిని ఈ విధంగా అవమానిస్తాడో అతను ఈ వారం రోజుల్లో ఈ పాము కాటు చేత చనిపోగాక అని శపిస్తాడు. చెప్పిస్తే ఈ చెప్పించి అరుస్తూ ఉంటాడు అనమాట. నా తండ్రిని ఇంత ఇంత జ్ఞానవంతుడిని ఇంత అవమానపరుస్తాడా, ఎవడో దుర్మార్గుడు అది ఇది అంటే అరుస్తుంటే అప్పుడు ఈ ధ్యానంలో నుంచి ఈయన బయటకు వస్తాడు. బయటకు వచ్చి ముని ఏంటంటే ఆయన మహాజ్ఞానులు కదా ధ్యానం చేసేవాళ్ళు, ఆ జ్ఞానంతో దివ్య దృష్టితో చూస్తాడు. దివ్య దృష్టితో చూసి కొడుకునే కోప్పడతాడు. అయ్యో వచ్చిన ఆయన మహా చక్రవర్తి, ప్రజల్ని కన్న బిడ్డల కంటే ఎక్కువగా ప్రేమగా పాలించే చక్రవర్తి, అటువంటి మహర్షి మన ఆశ్రమానికి రావటమే మహాభాగ్యం. ఆయన్ని మనం నిర్లక్ష్యం చేసినట్టే కదా, నేను ధ్యానంలో ఉండి నేను మెలుకోపోయాను, నువ్వు లేకపోయావు, ఇక ఆయనకి మరి దాహం వేసి తొందరపడి ఉంటాడు, ఆయన్ని మనం అవమానించినట్టే కదా, నువ్వు తొందరపడి శపించావు అని కొడుకుని మందలిస్తాడు. మందలిచ్చిన ముని కొడుకు ఆయన కూడా ఒక మునిగా, ముని శాపానికి ఎదురు ఉండదు అనమాట, రిటర్న్ ఉండదు ఇక. ఆయనతో ఈ మునీశ్వరుడే ఆ రాజుకి ఈ చక్రవర్తికి తెలియపరుస్తాడు, వారం రోజుల్లో సర్పకాటు చేత మరణించడం అని శాపం వచ్చింది అని ఈ ముని కౌరు పంపుతాడు. ఇక ఆయన బాధపడడు. తర్వాత ఆయన కూడా బాధపడ్డు, నేనే తప్పు చేశాను, నాకేదో మాయ కమ్మింది, నాకేదో తెలియని ఆవేశంలో ఆ మునిని ఈ విధంగా అవమానపరిచాను, నాది తప్పని ఆయన బాధపడతాడు. ఈ విధంగా నువ్వు శపించావు, ముని శాపానికి ఎదురుండదు కదా అని కొడుకుని ఈ ముని మందలిచ్చి బాధపడతాడు. అంతటి చక్రవర్తి మరణిస్తాడు కదా, మరి మనకు అటువంటి రాజు దొరకడు కదా అన్నట్టుగా ఆయన బాధపడతాడు. ఇక ఆ విధంగా జరిగినాక అప్పుడు పరీక్షితు చచ్చిపోతానని భయం లేకుండా 7 రోజుల్లో నాకు మరణం, ఈ 7 రోజుల్లో నేను ముక్తి పొందాలంటే ఏం చెయ్యాలి అని ఎక్కడెక్కడ మునీశ్వరుల్ని, తపస్సుల్ని, జ్ఞానుల్ని, పండితుల్ని, వేద పండితుల్ని అందరినీ పిలిపించి.
ఇవన్నీ నీకేడ తెలుసా తల్లి?
నేను భారతం ఇవన్నీ చదివానుగా.
చదివావా?
ఇవన్నీ పిలిపించి అడుగుతాడు. అడిగితే అంతలోనే వ్యాస మహర్షి, మహాభారతము భాగవతం ఇవన్నీ రాసిన ఆయన వ్యాస మహర్షి. వ్యాస మహర్షి కొడుకు శుక మహర్షి. శుక మహర్షి మహాజ్ఞాని, ఎంతో జ్ఞానం, ఆ జ్ఞాన రాసే ఆయన.
అంతటి ఆయన పిలిచినట్టుగా 16 ఏళ్ల వయసులో ఉంటాడు, నగ్నంగా ఉంటాడు, నగ్నంగానే ఒక పసిపిల్లలాగా నగ్నంగానే తిరుగుతాడు. ఇక ఆయనకి ఇక బాహ్య స్పర్శ ఉండదు. నేను ఎక్కడున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఇట్లా ఉన్నాను అనేది ఉండదు. ఇక ఆయన ఒక పసిపిల్లడు తిరిగినట్టు అటు తిరుగుతాడు. 16 ఏళ్ల వయసులో ఉంటాడు. ఈ పరీక్షిత్ మహారాజుకి దగ్గరికి వీళ్ళందరూ వెళ్ళటము, ఇక్కడ అడగటం ఇదంతా తెలిసి ఆ పరీక్షిత్ మహారాజు పిలిచినట్టుగా పరీక్షిత్ మహారాజు దగ్గరికి వెళ్తాడు. వీళ్ళందరూ పరీక్షిత్ మహారాజుకు తలో రకంగా యజ్ఞం చేయండి, హోమం చేయండి, అది చేయండి, ఇది చేయండి అని ఏదో ఎవరో తోచిన వాళ్ళు చెప్తా ఉంటారు. ఆ టైంలో ఈ పరీక్ష ఈయన శుకమహర్షి వస్తాడు, వ్యాస మహర్షి కొడుకు వచ్చి, రాజా నువ్వేమి కంగారు పడకు, వ్యాద్రి మహర్షి అనే ఒక ఆయనకి 48 గంటలే ఉంది టైము, అటువంటి ఆయనకి ముక్తి పొందేటట్టు నేను భాగవతం చెప్పాను. ఆయనకి 48 గంటల్లోనే ఇదైపోగలేదు, మీకు 7 రోజులు టైం ఉంది, బోల్డ్ అంత టైం ఉంది, నువ్వు కంగారు పడబాకు, మా భాగవతాన్ని మించిన ఇది లేదు, మనిషి ముక్తి చెందాలంటే భాగవతం వినాలి, కనుక భాగవతం చెప్తాను 7 రోజుల్లో అనేసి. ఇప్పుడు మొన్న మేము సుకృతాలు వెళ్ళామే, అక్కడ గంగా నది ఒడ్డున చెట్టు కింద, మర్రి చెట్టు కింద ఆయన కూర్చుని ఈయన కూర్చోబెట్టుకుని ఎదురుగా ఈ భాగవతం మొత్తం చెప్తాడు. భారతం, రామాయణం, భాగవతం, కృష్ణుడు పుట్టిన కాడి నుంచి ఇవన్నీ వస్తాయి మొత్తం.
అప్పుడు అయిపోద్దా చచ్చిపోవటం?
ఈ మొత్తం ఇదంతా 7 రోజులు ఈ భాగవతం మొత్తం చెప్తాడు అనమాట. చెప్పేసరికి ఆయన వింటాడు. ఈయన కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాడు, కొన్ని కొన్నిటి కూడా ఆయన సమాధానాలు చెప్తాడు. ఇప్పుడు ఆ భాగవతం పుస్తకం కూడా నాకు ఇచ్చారు మొన్న, నేను కొన్ని మొన్నటిదాకా అది చదివా. చదివి తెలుసుకుని ఇక వెళ్ళిపోతాడు పరీక్షిత్ మహారాజు. వెళ్ళిపోతే అట్టాగే ఒక తక్షక రూపంలో పాము వచ్చి కాటేస్తుంది.